అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి తేప్లా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఇది ట్రావెల్ చేసేటప్పుడు మనకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. అంటే 2-3 డేస్ చెడిపోకుండా ఉంటుంది. దీనికి 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు పేస్ట్ చేసేసుకున్నాను. ఇవన్నీ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ లేకుండా నిదానంగా సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. అలాగే మెంతికూరను కూడా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, మెంతికూర నేను 2 కట్టలు తీసుకున్నాను అండి. ఇందులోకి మనకి మెంతికూర ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ మెంతికూర కూడా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులో కూడా వాటర్ ఏం లేకుండా మనం హై పెట్టొద్దు, సిమ్లోనే నిదానంగా ఒక 5 మినిట్స్ మంచిగా వేయించుకున్నాం అనుకోండి, అందులో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. కొంచెం పసుపు, సరిపడంత సాల్ట్ వేసాను. నేను ఒకటిసారి మొత్తం చపాతీకి అంతా సరిపడంత సాల్ట్ ఇందులోకి వేసేసానండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గోధుమ పిండిలోకి 2 స్పూన్స్ మనకి శనగపిండి తీసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు. 2 స్పూన్స్ శనగపిండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని లైట్గా సరిపడంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఇది మెంతికూర కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి వాటర్ లేకుండా చూసుకోవాలి. వాటర్ అంతా మంచిగా మొత్తం ఇనికిపోయేలాగా చూసుకోవాలి. ఇది మనకి జర్నీ చేసేటప్పుడు మనకి 3-4 డేస్ అయినా నిల్వ ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. ఇలాగా మంచిగా వేసుకున్న తర్వాత దీనిని మన చపాతి పిండిలోకి వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనము మసాలా కావాలంటే ఇంకా కొంచెం కారము, ధనియాల పొడి అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇంకేం వేయలేదు. మీరు కావాలి అనుకుంటే మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మనం చపాతి పిండి ఎలాగైతే కలుపుతామో అలాగా కలిపేసుకోవాలి. ఒకటిసారి ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చూసుకొని కలుపుకోండి. సేమ్ మన చపాతీ ఎలాగైతే కలుపుకుంటామో అలాగ కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం కొంచెం తీసుకొని మనం చపాతీ లాగానే సేమ్ పొడి పిండి చల్లుకొని రౌండ్గా రుద్దుకోవాలి. ఇందులో మెంతికూర వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం 2 స్పూన్స్ శనగపిండి కూడా వేసాం కదా, శనగపిండి వేయడం వల్ల మనకి కాలేటప్పుడు మంచిగా క్రిస్పీగా కాలుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. శనగపిండి ఎక్కువ అవసరం లేదు, 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్స్ వేసుకున్నాను అండి. చపాతీలు వచ్చేసి నాకు 10 వచ్చాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలాగ ఈవెన్గా పల్చగా రుద్దుకోండి, మరీ మందంగా కాకుండా పల్చగా రుద్దుకుంటే మనకి మెంతికూర మంచిగా చపాతీ కూడా కాలుతుంది. సేమ్ మనం ఎలాగైతే చపాతీ చేసుకుంటామో అదేవిధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేసుకొని 2 సైడ్స్ కాల్చుకుంటే మనకి తేప్లా రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. దీనిని మెంతికూర చపాతీ అని కూడా అంటారు. అలాగే తేప్లా.
ఈ విధంగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి, కలర్ అనేది మనకి ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే మనకి పైన పైన మంచి డార్క్గా కాలుతుంది అనమాట శనగపిండి వేయటం వల్ల. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.